తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Greater Hyderabad లో బీఆర్ఎస్ ఖాళీ అవ్వబోతోందా? వరుసగా పార్టీ ఫిరాయింపులతో తల పట్టుకుంటున్న kcr, ktr గతంలో వారే ప్రోత్సహించటంతో ఇప్పుడేం చెయ్యలేని పరిస్థితి. ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జంప్ అవ్వటానికి రెడీ. చంద్రబాబు వ్యూహాన్ని revanth reddy అమలు చేస్తున్నాడా? నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అప్పుడేమో ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది, ఇప్పుడు మాత్రం ఎట్లుండే kcr ఎట్లయిండు. అప్పుడేమో నేషనల్ పాలిటిక్స్లో చక్రం తిప్పేందుకు వ్యూహం, ఇప్పుడు మాత్రం రాష్ట్రంలో పార్టీని బ్రతికించుకోవటానికి అగచాట్లు. అప్పుడేమో మీకు చేతనైతే ఆపుకోండి అంటూ సవాళ్లు, ఇప్పుడు మాత్రం అన్యాయం అంటూ ఆర్తనాదాలు. వాళ్ళకొక రూల్ మీకొక రూల్ ఉంటుందా kcr సాబ్? 2023 ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది అని ఊదరగొట్టేశారు. కట్ చేస్తే గట్టిగా 8 నెలలు కూడా అవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి, అప్పుడే పార్టీ ఖాళీ అయిపోతుంది. చూస్తుంటే బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా కూడా పోతుందా అనిపిస్తోంది. అందుకే ఎట్లుండే kcr ఎట్లయిండు అనుకోవాల్సి వస్తుంది. అధికారంలో ఉన్న 10 ఏళ్లు దొరలా ఉన్న kcr సాబ్ ఒక్కసారి అధికారం కోల్పోయాక పార్టీని కాపాడుకోలేని పరిస్థితికి వచ్చేశాడు. తన పార్టీ బీఆర్ఎస్ కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. పరిస్థితి ఎంత దారుణానికి వచ్చిందంటే గ్రేటర్లో పార్టీ ఖాళీ అయ్యే ప్రమాదం పొంచి ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు. ఇదంతా గురు శిష్యులైన చంద్రబాబు, రేవంత్ రెడ్డిల మాస్టర్ ప్లాన్ ప్రకారమే జరుగుతోందా? ఒక పార్టీ టికెట్పై గెలిచి మరో పార్టీకి జంప్ అవ్వటం నైతికంగా చాలా తప్పు. ఇలాంటప్పుడు సాధారణంగా చెప్పే డైలాగ్ దమ్ముంటే రాజీనామా చేసి అప్పుడు పార్టీ మారండి, మళ్ళీ ఎన్నికలలో గెలిచి చూపించండి అని. కానీ ఇప్పుడు బీఆర్ఎస్కు ఈ డైలాగ్ చెప్పే అర్హత మాత్రం లేదు. గతంలో కాంగ్రెస్ నుండి, బీజేపీ నుండి ఎంతో మంది నాయకులను తమ పార్టీలో చేర్చుకుంది బీఆర్ఎస్. అప్పుడు కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది. మరి ఆ సమయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పై, kcr పై విమర్శలు గుప్పించినప్పుడు మన దొర ఏమన్నాడో ఒకసారి మీరు చూసేయండి.
వాళ్ళ మీద మీ ఆకర్షణ తక్కువైపోయి మిమ్మల్ని వదిలిపెట్టి బయటకు వద్ద మమ్మల్ని నిందించరు ఎందుకండి? మీకు మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇతరుల మీద పడి ఏడవడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది మీరు కాపాడుకోవాలి తప్ప మీకు ఆకర్షణ ఉంటే, మీకు నాయకత్వ పటిమ ఉంటే ఎందుకు వదులుతారండి? ప్రతిదానికి ఇదేదో పెద్ద భయంకరమైన తప్పు జరిగినట్టు, రాష్ట్రంలో అన్యాయం జరిగిపోయినట్టు. మీకు అన్యాయం జరిగిన వాస్తవం, మేమేం చేయమండి? మీరు కాపాడుకోలేని శక్తి ఉంటే మిమ్మల్ని మీ సభ్యులు డిజర్ట్ చేస్తే మేమేం చేయాలి? దానికి ఏముందండి? నాకు అర్థం కాదు. మా మీద పడేటట్టు దేశవ్యాప్తంగా మీ పార్టీ వాళ్ళ మీద మీ ఆకర్షణ తక్కువైపోయి మిమ్మల్ని వదిలిపెట్టి బయటకు వద్ద మమ్మల్ని నిందించరు ఎందుకండి?
మీకు మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇతరుల మీద పడి ఏడవడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది మీరు కాపాడుకోవాలి తప్ప మీకు ఆకర్షణ ఉంటే, మీకు నాయకత్వ పటిమ ఉంటే ఎందుకు వదులుతారండి? ప్రతిదానికి ఇదేదో పెద్ద భయంకరమైన తప్పు జరిగినట్టు, రాష్ట్రంలో అన్యాయం జరిగిపోయినట్టు. మీకు అన్యాయం జరిగిన వాస్తవం, మేమేం చేయమండి? మీరు కాపాడుకోలేని శక్తి ఉంటే మిమ్మల్ని మీ సభ్యులు డిజర్ట్ చేస్తే మేమేం చేయాలి? దానికి ఏముందండి? నాకు అర్థం కాదు. మా మీద పడేయటం.
మీకు చేత కానప్పుడు, మీరు ఎమ్మెల్యేలను కాపాడుకోలేనప్పుడు మేమేం చేయాలి అన్నాడు kcr. మరి ఇప్పుడు అది kcrకి కూడా వర్తిస్తుంది కదా. అప్పుడు కాంగ్రెస్కి జరిగిందే ఇప్పుడు బీఆర్ఎస్కి కూడా జరుగుతోంది. అందులో అన్యాయం అంటూ ఏముంది? అప్పుడు మీరు చేస్తే కరెక్ట్, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది తప్ప. దీనిపై ktr సార్ కూడా మాట్లాడారు. దీని సంగతి కూడా ఒకసారి చూడండి.
మళ్ళీ చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇంకో ఎమ్మెల్యేలని కాదు బ్రదర్, మాకు అన్ని పార్టీల నుంచి ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత చేరికలు ఉన్నాయి. సో చాలా మంది ఇతర పార్టీలు, బీజేపీ నుంచి ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఉన్నారు, తెలుగుదేశం నుంచి ఉన్నారు, అందరూ చేరుతున్నారు. ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీ నేను వచ్చి నీ పార్టీలో చేరుతా అంటే వద్దంటారా బ్రదర్? అక్కడ ఉండే పరిస్థితిని బట్టి అక్కడ అంతా లోకల్ గా ఓకే అనుకుంటే చేర్చుకుంటారు. పాయింట్ ఏంటంటే దాన్ని అమ్ముడు పోయినామని చెప్పి, అమ్ముడు పోయినామని చెప్పి, ఎంత కొన్నామని చెప్పి మాట్లాడితే మరి మేము కూడా అడగాల్సి వస్తుంది, ఎవరు ఎంత కొన్నారో ఏందని మేము కూడా అడగాల్సి వస్తుంది. ఆలోచించుకుని మాట్లాడితే మంచిది. లోనే చెప్పారు, అవసరమైతే రాజీనామా చేస్తామని చెప్పారు. అవసరమైతే వాళ్ళు kcr గారితో ఒకసారి ఆ పార్టీలో చేరిన తర్వాత మా పార్టీలో, మా పార్టీ అధ్యక్షుడి ఆలోచన మేరకు మా వ్యూహం మాకుంటుంది కదా.
भूल गई कांग्रेस, पर 6 हमारे एमएलए ले गई, 6 हमारी एमएलसी ले गई और एक राज्यसभा एमपी को भी ले गई। हमें इस
అది సంగతి. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగొస్తుంది. అప్పుడు కాంగ్రెస్ నుండి ప్రతిపక్ష హోదా లాగేసుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు అదే డేంజర్ జోన్లో పడింది. 7 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ ఎంపీని కూడా తీసుకున్నారంటూ నేషనల్ మీడియా ముందు గగ్గోలు పెట్టాడు ktr. ఈ లిస్ట్ ఇప్పుడు ఇక్కడితో అయిపోలేదు. మరో 6 ఎమ్మెల్యేలు కూడా జంప్ అవ్వటానికి రెడీగా ఉన్నారు. అవును, బీఆర్ఎస్కు చెందిన 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంప్ కొట్టబోతున్నారు. ప్రకాష్ గౌడ్, బండారు లక్ష్మారెడ్డి, సుధీర్ రెడ్డి, అరికెపూడి గాంధీ, మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ చేరికకు ముహూర్తం కూడా ఖరారైంది. రేపో ఎల్లుండో మిగతా 5 ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటానికి సిద్ధమైపోయారు. ఈ చేరికలతో బీఆర్ఎస్ పార్టీ బలం 26కు తగ్గిపోనుంది. చూస్తుంటే మరింత మంది కాంగ్రెస్ వైపు క్యూ కట్టే అవకాశాలున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినా ఆశ్చర్యం లేదు. kcr ఇప్పటికే తమ పార్టీ ఎమ్మెల్యేలతో పలుమార్లు మంతనాలు సాగించారు. పార్టీని వీడకుండా ఉండేందుకు చేయాల్సిందంతా చేస్తున్నాడు. కానీ పార్టీ అధినాయకత్వం పట్ల ఎమ్మెల్యేలు సానుకూలంగా లేరు.
ఇక్కడ మనం మరో విషయం అర్థం చేసుకోవాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటం వెనుక తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu హస్తం ఏమైనా ఉందా అంటే అవుననే సమాధానం ఎక్కువగా వినిపిస్తోంది. రీసెంట్గా జరిగిన పరిణామాలు గమనిస్తే చంద్రబాబు మళ్లీ తెలంగాణలో తిరిగి చక్రం తిప్పాలి అని చూస్తున్నారు. దీనికి సంబంధించి హైదరాబాద్లో బల ప్రదర్శన వంటిది ఒకటి చేశాడు కూడా. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి, ఒకప్పటి చంద్రబాబు ప్రియ శిష్యుడు revanth reddy చంద్రబాబుకు గ్రాండ్ welcome దక్కడానికి చేయాల్సిందంతా చేశారు అని విపక్షాలు ఆరోపించాయి కూడా. చంద్రబాబు హైదరాబాద్ పర్యటనలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆయనను కలవటం జరిగింది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ చంద్రబాబును కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీరిద్దరూ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా. అంతేకాకుండా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ కూడా చంద్రబాబును కలిశారు. ఈయన కూడా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులే. అయితే ఈయన మీటింగ్ కొంచెం రహస్యంగా జరిగింది. వీరందరూ చంద్రబాబును కలిసి వారం రోజులు కూడా కాకముందే ఆయన శిష్యుడు పార్టీలోకి జంప్ అవ్వడాన్ని బట్టి చూస్తుంటే రాజకీయంగా బీఆర్ఎస్ను, కేసీఆర్ను చావు దెబ్బ కొట్టే ప్లాన్ ఏదో వర్కౌట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి, చంద్రబాబు గురించి kcr, ktr ఎలాంటి వ్యాఖ్యలు చేశారో టీడీపీ సపోర్టర్స్కి ఇంకా గుర్తుండే ఉంటుంది. చంద్రబాబు డర్టీయెస్ట్ లయర్ అని, ఆ పార్టీకి భవిష్యత్తు లేదని, ఆయన అసలు లీడరే కాదని కూడా వ్యాఖ్యలు చేశారు. మరి అదంతా చంద్రబాబు మనసులో పెట్టుకొని రివెంజ్ ప్లాన్ చేశాడా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? అప్పుడు బీఆర్ఎస్ చేసింది ఇప్పుడు వాళ్ళకే బూమరంగ్ అవుతుందా? చంద్రబాబు చెప్పినట్లు revanth reddy ఆడుతున్నాడా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.